హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మేమైతే మా అత్తమ్మలతో కలిసి, మా అత్తమ్మ ఫ్యామిలీతో కలిసి అయితే ఇప్పుడు మేము షాపింగ్కి వెళ్తున్నాం అనమాట సిటీకి. అండ్ మిర్యాలగూడ నుంచి సిటీకి అయితే వెళ్తున్నాం. అండ్ ఫంక్షన్ కోసం అని శారీస్ కోసం అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి షాపింగ్ చేద్దాం, ఏమేం చీరలు తీసుకుందామో అవన్నీ చూసేద్దాం. ఓకే, మేమైతే ఇక్కడ నుంచి మిర్యాల నుంచి అయితే 8కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే అక్కడికి హైదరాబాద్ వెళ్ళేసరికి అయితే 3 అవర్స్ పడుతుంది. మళ్ళీ షాపింగ్ చేసుకోవాలి అండ్ రిటర్న్ రావాలి. సో షాపింగ్, లేడీస్ షాపింగ్ అంటే అసలు ఎలా ఉంటుందో తెలుసు కదా, టైం అయితే అస్సలు సరిపోదు, ఎంత ఇచ్చినా గిట్ట సరిపోదు అనమాట. సో అందుకనే మేమైతే మార్నింగ్ అయితే జల్దీ అయితే వెళ్ళినాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి అయితే 12 అయింది, కరెక్ట్గా 12 అయింది. సో మనమైతే ఇప్పుడు సిటీలో ఉన్న రెడ్డి బ్రదర్స్కి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. రెడ్డి బ్రదర్స్ అనేది ఏరియా అది. అక్కడ చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి పట్టు చీరలువి. సో అవన్నీ మనమైతే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాం మనం.
లోకల్ ఆఫీస్.
ఇది కాదు, అంటే ఇంక ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంకా వీడియోలో అయితే బ్రైట్నెస్ తెలుస్తలేదు, అంటే డైరెక్ట్గా చూసి అయితే మంచిగా ఉన్నాయి కలర్స్ అయితే. వీడియోలో బ్రైట్నెస్ అనేది చాలా తక్కువ అవుపిస్తుంది కలర్ కాంబినేషన్స్. లైవ్గా అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి అనమాట. సో వీడియోలో కొంచెం డల్గా అనిపిస్తున్నాయి శారీస్ అన్నీ.
ఇదా? ఆహా.
అది చూడు, అది కూడా బాగుంది.
అట్లా వద్దే నాకు.
ఇది.
కింద షాపింగ్ మాల్లో కింద అయితే మాత్రం స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి 5000 వరకు ఉన్నాయన్నమాట. సో ఆ పైన కావాలంటే చీరలు ఇంకా పైన వెళ్ళాలి, పై పోర్షన్కి. సో ఇప్పుడైతే కింద ఒకసారి చెక్ చేద్దామని కింద చూసుకొని ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. కింద అయితే 1500 నుంచి 5000 వరకు ఉంటాయి. అవైతే ఇప్పుడు కలెక్షన్ మనం చూసేద్దాం.
పట్టు ఎంత బాగుంది.
ఇప్పుడు చెల్లు చెల్లు నీకు బాధ.
ఓకే.
గోళీలా లంగావోణీలా?
అవును.
నన్ను వీడియోది.
గాగ్రా లంగా ఉన్నది. అదే పేరు. ఈయన ఎవరో ఉండే శివుడు కాదు. నాకు కొంచెం బాగా నచ్చినాయి పిక్స్. ఇందులో చీరలు ఏమో నాకు బాగా నచ్చినాయి.
దీంట్లో కూడా కలర్స్.
నిజంగా బాగుంది. ఇది కట్టి చూపిద్దామా ఇది?
ఇప్పుడైతే ఫ్లై ఫ్లోర్కి వచ్చామన్నమాట. పైన చెప్పాను కదా, 5,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 5,000 నుంచి 1 ల్యాక్ వరకు గిట్ట శారీస్ ఉన్నాయంట వాళ్ళ కాడ. సో మనం అయితే ఇప్పుడు 7,000, 8,000, లాస్ట్ ఒక 15,000 వరకు అయితే ఇప్పుడు చూద్దాం అనమాట శారీస్. ఇప్పుడు మేము ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇవన్నీ 7 అండ్ 9,000 మధ్యలో ఉన్నాయి ఈ శారీస్ అన్ని. 10,000 లాస్ట్ ఆ మధ్యలో ఉన్నాయన్నమాట. ఆ శారీ 10,000 లోపు ఏమంటే వేశారనమాట. సో అవైతే చూద్దాం ఇప్పుడు మనం.
రివర్స్
బాగుంటుంది. పెద్ద ఏజ్ వాళ్ళు కట్టాలంటే నార్మల్ గా బ్లౌజ్ స్టిచ్ చేసినా బాగుంటుంది.
మస్తుంది చూడు తనకి. అవును, రివర్స్ కాంట్రాస్ట్ నువ్వు తీసుకున్న కలర్ ఇదేగా,
లైట్ వర్క్ చేసినా సారీ హైలైట్ వస్తుంది.
అదేగా వదిన తీసుకుంది.
అలా పెళ్లి కూతురు చేసేటప్పుడు కట్టుకోలే కలరు.
సో తనదే అనమాట ఫంక్షను, మా వదిన కూతురు. సో కాబట్టి తనకైతే శారీ కట్టి చూపిస్తున్నారు. శారీ ఫంక్షన్ కోసం అయితే శారీస్ తీసుకుంటున్నాం. సో తనకే.
చూపెట్టు చూపెట్టు. బాబురా బాబురా, చూడండి చూడండి. అలా తిరుక్కు, అలా తిరుక్కు, ఇటు చూడు, ఇటు చూసుకో. వీడియో తీయమన్నది బాబురా.
షాపింగ్ మాల్ అయితే కష్టం అనక మనకు ఏ చీర కావాలంటే ఆ చీర అయితే కట్టిస్తారు. మనం వద్దన్నా గిట్ట ఇది ఒకసారి ట్రయల్స్ వేసే ఎట్లా ఉంటుందంటే మనం కట్టుకొని చూసే లుక్ చాలా బాగుంటుంది కదా. నార్మల్గా చూసిన దానికి కట్టుకొని చూసిన దానికి చాలా తేడా ఉంటుందని వాళ్ళు కష్టం అనక ఎన్ని అయినా కట్టిస్తారు. మనం వద్దన్నా గిట్ట ఇంకా ఇంకా కట్టిస్తూనే ఉంటారు అనమాట. సో కానీ టైం చాలా అయిపోతూ ఉంటుంది, టైం మొత్తం వేస్ట్ అవుతుంది అలా చీరలు కట్టియడం వల్ల. మెయిన్ ఆ ఒక్కొక్క చీరకు 10 మినిట్స్ 20 మినిట్స్ వేస్ట్ అయిపోతుంది మనకు, ఇంకా షాపింగ్ మొత్తం చేయాలి కదా. సో అందుకని సో ఇప్పుడైతే మేము ఇంకొక ఫ్లోర్కి వెళ్ళాం. అక్కడైతే 2,000 నుంచి 3,000 4,000 వరకు అయితే నార్మల్ ఫ్యాన్సీ శారీలు అయితే ఉన్నాయి. సో అవైతే చూడడానికి వచ్చాము, అవి ఎలా ఉన్నాయో అని. సో ఇప్పుడైతే అవి చూసేద్దాం.
సో మేమైతే పైన అయితే చూసేసి వచ్చాము, అక్కడ అంతగా మాకేం నచ్చలేదు. సో మళ్ళీ అయితే కిందికి వచ్చేసాం అనమాట. అండ్ కింద నచ్చిన శారీస్ అయితే తీసి పక్కన పెట్టుకుంటాం కదా, మనకి ఏం నచ్చితే అవి. సో అందులో అయితే మాకు ఒక 2-3 నచ్చాయి అనమాట మా వదినకు. సో అవైతే తన కట్ అయితే చూపిస్తున్నారు ఎలా ఉన్నాయో అని. సో అందులో మాకైతే ఈ శారీ నచ్చింది అనమాట, ఇదైతే తీసుకుంటున్నాము. ఇంటికి వెళ్ళాకైతే దేని ప్రైస్ ఎంతనో మొత్తం మీకు క్లారిటీగా అన్నీ చెప్తాను. సో ఇది గిట్ట నచ్చింది, సో తనకైతే కట్టి చూపిస్తున్నారు. అదొక్కటేగా చాలా చీరలు అయితే కట్ట అయితే బాగా చూపించారు. నేనైతే కట్టించుకోలేదు, ఎందుకంటే టైం వేస్ట్ అవసరం లేదు, చూసే నచ్చుతుంది, ఇంకా కట్టుకోవడం ఎందుకని. మెయిన్ ఫంక్షన్ వాళ్ళది కదా, సో వాళ్ళకైతే కట్ట అయితే చూపించారు అనమాట. సో ఇప్పుడైతే మనం ఇంకొక షాపింగ్ మాల్ వెళ్ళి అందులో ఎలా ఉన్నాయో చూద్దాం.
కలర్లు కూడా తెలియదు ఎందుకమ్మా నువ్వు. అది గోల్డా రోల్ గోల్డా?
Road gold.
Okay,
చూసారా ఇలా చీరలు పెట్టి మోసం చేస్తున్నారు.
పెద్ద అడ్జస్ట్ చేసుకున్నాను మాట్లాడుతుంది చూడండి ఫ్రెండ్స్. This laddu girl.
ఓహో, పిల్లలకి లంగా జాకెట్లు యాక్చువల్గా ఇవే అండి లంగా జాకెట్లు.
నువ్వే వేసుకోవాలి, నీకే వేసుకో.
ఇవన్నీ లంగా జాకెట్లు.
సో ఇప్పుడైతే రెడ్డి బ్రదర్స్కి వచ్చాం అనమాట. అంటే ఇక్కడికి వద్దామని యాక్చువల్గా అనుకున్నాము ఈ మాల్లోకి. సో అందుకనే ఫస్ట్ అయితే అస్సలు జనాలు రావడమే అసలు మా షాప్లోకి రండి మా షాప్లోకి రండి అయితే బలవంతంగా తీసుకొని వెళ్తారు. సో అందుకనే మేము ఫస్ట్ అయితే వేరే షాప్లోకి వెళ్ళి అక్కడ చూసి వచ్చాము. అక్కడికైతే మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇక్కడికైతే వచ్చాము, ఇక్కడ ఎలా ఉన్నాయో చూద్దామని. సో రెడ్డి బ్రదర్స్లో అయితే శారీస్ బాగున్నాయి కానీ ప్రైస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అందులో వీడియో అయితే అసలు తీయనియరు అనమాట, video not allowed. And video call చేసుకోవచ్చు కానీ వీడియోస్ ఫొటోస్ అయితే తీయకూడదు. అట్లనే మేము చూసి ఇంకా ప్రైస్ ఎక్కువగా ఉన్నాయి అని ఇంకా వేరే షాప్లలో డిస్కౌంట్స్ అవన్నీ ఉన్నాయి.
ఈ చీర ఒకసారి ఇట్లా చూపిస్తారా?
సో అందుకని బయటకు వచ్చేసి అయితే వేరే మాల్లలో తీసుకున్నాం అనమాట మేము.
ఆ చీర అయితే ఎంత? ఫోటో కాదు వీడియో, అందుకని వీడియో కాల్ చేసుకోవచ్చుగా.
సో ఇప్పుడైతే చూస్తుండగానే టైం ఎలా అయిపోయిందో తెలియదు, 2 అయిందనమాట. ఇంకా ఫుల్ ఆకలి వేస్తుందని అక్కడ నుంచి అయితే మేము భోజనానికి అయితే వచ్చాము. ఇప్పుడైతే భోజనం చేసి మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్దాం మనం.
నూడిల్స్ అయితే తినకొచ్చాం షాపింగ్ మధ్యలో. టైం అయితే 3 అవుతుంది. మార్నింగ్ నుంచి ఒక్కటే ఒక చీర తీసుకున్నాము. సో ఇప్పుడైతే సెలెక్ట్ చేసి పెట్టాం, పోయినాక తీసుకున్నాం. ఓకే, బాయ్ చెప్పవా నువ్వు? పెరుగు ఇందులోనే ఏమంటారు తోడేశారు, భలే ఉంది కదా.
బాలే.
మేము ఇది అందులో తింటాం, ఇందులోనే తోడేశారు. అందులో పెట్టుకో ఏలు, మమ్మీ తింటుంది.
సరే కొంచెం
ఇప్పుడైతే మళ్ళీ మేమైతే షాపింగ్కి అయితే వచ్చేసాం అనమాట. సో మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టాం అనమాట. అప్పటికే ఒక 3-4 షాపింగ్ మాల్ తిరిగాము. సో తిరిగి అందులో నచ్చినవి అయితే సెలెక్ట్ చేసి పెట్టుకుంటే వాళ్ళు మనకు పక్కకు పెట్టేస్తారు. అలాగా అంటే మనం ఇంకో షాప్లో ఇంకో శారీ చూసి ప్రైస్ చూసి మనం తీసుకోవచ్చు అలా. సో వాళ్ళు అంటే తిరిగినా గిట్ట వస్తారులే అన్నట్టు అవైతే ఉంచుతున్నారు అనమాట. సో అలా మేమైతే కొన్ని షాపులలో అయితే కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి పెట్టాము. అమ్మాయి కోసం అయితే నీకు మేము ఫస్ట్ చూపించాను కదా, అందులో శారీ అయితే సెలెక్ట్ చేసి పెట్టాము. 15,000లో చాలా బాగుంది చీర. సో అక్కడ సెలెక్ట్ చేసి పెట్టాము. అండ్ చూద్దాం ఒకవేళ ఇంకేదైనా నచ్చుతుందేమో అని. సో వేరే షాపింగ్ మాల్లోకి వచ్చి అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం, షాపింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ తనకైతే శారీ కట్టారు. మాకు నచ్చిన కలర్స్ అయితే, తను వైట్గా ఉంది కదా, బ్రైట్ కలర్స్ అయితే ట్రై చేసాం అనమాట అన్ని.
ఏదైనా కడితే లుక్ వస్తుంది అంతే.
సో ఎలా ఉందో చూద్దాం.
చీరలు మంచి పట్టు చీరలే.
అబ్బా ఎంత పైన మనకి ఇక్కడ మాస్టర్ పాపం. అబ్బా చూసినావా ఎంత పెద్ద మాట అన్నదో, ఎంతో ఎంతో పెద్ద మాట. కలరు డార్క్ ఉండడం వల్ల మంచి కొడతారు ఆటోమేటిక్గా. పర్లేదు కానీ మాట. అందంగా అమ్మో నీలో అందంగా జరుగు. బాగుంది, మంచిగా ఉంది. అవును బాగుంది, సూపర్. ఆయనకేం తెలుసు, చెప్పుకో, ఏమైనా చెప్పుకో, నా పేరే చెప్పుకో.
బాడీ కలర్ ఒకటి చేంజ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇదైతే ఇట్లా డిఫరెంట్ కలర్. ఇలా మీకు ఏదైనా మంచిగా అనిపిస్తే
అందులో లావెండర్ కలర్, గ్రీన్ ఏమను బాగుంది.
Lavender colour.
ఇది పెట్టేది నా జర, అది బాగుంది లావెండర్ కలర్. బాగుంది.
చూడండి.
ఆయన 20 కాలేదు అనుకుంటుందమ్మా. అందరి కలిపా వదినోలేయా? వదినోలే అందరు కలిపి ఆయన.
అయినట్టుంది.
ఇప్పుడైతే షాపింగ్ అయిపోయినాయి.
అలానే 10,000 పెట్టిరు, నువ్వు 4,000 కట్టి.
షాపింగ్ అయితే అయిపోయింది. షాపింగ్ మాల్స్ నుంచి ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. ఇప్పుడైతే మనం అందరం ఇంటికి వెళ్దాం. ఓకే, హలో బస్సు, హలో పోయాం. ఇప్పుడైతే మనం వెళ్దాం. బాయ్ చెప్పవే.
అటువంటి చెన్నై షాపింగ్ మాల్ లాంటి షాపింగ్.
బాయ్. Please subscribe. ఏమేమి శారీస్ తీసుకున్నా ఇంటికి పోయాక మీకు చూపిస్తా. Okay, bye. So మేమైతే షాపింగ్ చేసేసాం అనమాట. సో షాపింగ్ మొత్తం అమ్మాయికే తీసుకున్నారు, అంటే వాళ్ళ అక్కకే తీసుకున్నారు. నాకైతే ఏం తీసుకోలేదని మా వదిన కొడుకు అయితే అలిగాడు అనమాట. అంటే తనకి గిట్ట తీసుకుంటామని చెప్పారు. సో నాకైతే ఏం తీసుకోలేదు, అన్నీ అక్కకే తీసుకున్నారని అలిగితే, సో తనకిట తీసుకుందామని అయితే చెన్నై షాపింగ్ మాల్లో, హైదరాబాద్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్లో అయితే దిగి అయితే షాపింగ్ చేద్దామని వచ్చాము. సో మా కాడ గిట్ట ఉంది అక్కడ చేద్దామంటే కాదు, హైదరాబాద్లోనే తీసుకోవాలి అని గొడవ పెడితే సో వచ్చాం అనమాట. సో తనకిట షాపింగ్ చేసుకొని వెళ్దాం.
ఇది రేపు హల్దీకి ఇలాంటిది వేసుకుంటే సూపర్ ఉంటుంది. వదినా,
ఇప్పుడైతే ఇగో తన కోసం అయితే షాపింగ్కి వచ్చాము. ఏం తీసుకున్నా గిట్ట చూడలేదు, ఎందుకంటే బాయ్స్ ఏం తీసుకుంటే ఏముందండి, ఏం ఉండదు కదా కలర్ఫుల్గా.
అందుకే ఇవి కూడా తీసుకున్నది. ఎందుకంటే ఇక్కడ
అందుకనే వీడేం తీసుకున్నా మాత్రం నేను అస్సలు పట్టించుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. వీడు తీసుకునే ఎట్లుంటాయి, ఒక షర్ట్ ఒక ప్యాంట్ అదో చెత్త కలర్స్ తీసుకుంటారు. ఆ లేడీస్ అనుకో ఇలా కలర్ఫుల్గా చాలా ఉంటాయి.
నీ లెక్క కాదు,
సో చూద్దాం అవి ఏంటి.
అబ్బో.
వీడు ఎట్లా వేసుకుంటావు, డ్రెస్ వేసుకున్నప్పుడు నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఏముంటుంది same jeans same T shirt, చూడడానికి ఏం లేదు. సో అందుకనే లేడీస్ వేసుకునే చూద్దాం. అడ్డమే
Hi friends, this is our Sai family dhaba.
only అడ్డమే నిలబడాలి, నిలువు నిలబడద్దు, నిలువు పెట్టాక. ఇక్కడికైతే ఫుడ్ తినడానికి వచ్చాము. ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది అనమాట. వెదర్ చాలా కూల్ ఉంది. నైట్ పూట ఇలా ఫుడ్ తినడం నాకు ఎందుకో చాలా ఇష్టం, బాగా అనిపిస్తుంది. చూడు అక్కడ చాలా బాగుంది బయట ఇలా కూర్చోవడం, హోటల్లో కాకుండా ఇలా కూర్చోవడం వల్ల చాలా బాగుంటుంది కదా. హోటల్ లోపల ఏసీ రూమ్లో ఫ్యాన్ గాలి కూర్చునే వాళ్ళు ఇలా బయట కూర్చుంటే చాలా బాగుంటుంది.
Maybe ముందు లోపల.
ఇంకా ఎండలు అటు ఇటు అయితే షాపింగ్ అయితే మరీ లేట్ కాకుండా అయితే తొందరగా అయితే చేసుకొని బయటపడ్డాం అనమాట. సో 8 లోపు అయితే సిటీ అయితే జస్ట్ దాటాం అనమాట. దాటి ఇంత తిని వెళ్ళామనుకో ఇంకా పడుకోవచ్చు అని సో ఉన్నాం అనమాట. సో ఎండాకాలంలో ఇంకా బయట అలా తినడం అనేది చాలా బాగుంటుంది. మేమైతే బయట కూర్చొని అయితే ఇప్పుడు మంచిగా తింటున్నాం అనమాట. తినేసాక ఇంటికి వెళ్దాం.
షాపింగ్ అయితే మేము ఫస్ట్ తినక ముందుకైతే అన్ని సెలెక్ట్ చేసి పెట్టాము, తీసుకోలేదు. ఒకటైతే తీసుకున్నాము, అన్ని సెలెక్ట్ చేసి పెట్టాము అనమాట. సో వచ్చాకైతే ఇంకొక 2 మాలల్లో తిరిగి అయితే సెలెక్ట్ చేసి అయితే తీసుకున్నాము. సో అందుకనే తొందరగా అయిపోయింది అనమాట. 8 లోపు, 6 లోపే అక్కడ నుంచి బయటకు వెళ్ళాము. ఇంకా అదే మా వదిన కొడుకుది షాపింగ్కి ఒక 2 అవర్స్ పట్టింది. అక్కడ తీసుకొని అయితే ఇంకా బయటకు వెళ్ళాము. సిటీ అవుట్స్కట్లో అయితే ఇప్పుడు మనం తినేసి ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం అనమాట. అది సో వీడైతే ఇలాగే మాట్లాడుతూనే ఉంటాడు ఇవాళ మొత్తం. మనం అయితే తిని వెళ్దాం. ఇప్పుడైతే మనం షాపింగ్ పోయి అయితే వచ్చే కాడ దారిలో మధ్యలో అయితే తింటున్నాం అనమాట. నైట్ అయింది కదా, సో తినేసి ఇంటికైతే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరైతే బాత్రూమ్ పోయేస్తారు ఫ్రెండ్స్.
ఒకడు వాన వస్తే ఎట్ట తింటారా? గుడి పట్టుకొని
లోపలికి ఎట్లా పోతారు ఏంటి? ఎట్లా పోయి ఆడ కూర్చొని తింటారు.
కాదు, గుడి పట్టుకొని ఉండాలి.
9:30 10 అవుతుంది.
అందరం కలిసి తిన్నాం ఫ్రెండ్స్.
ఏమో తినడానికి వచ్చింది ఫ్రెండ్స్.
ఈయన మాత్రం ప్లేట్లు కడగడానికి వచ్చాడు ఫ్రెండ్స్.
ఇద్దరే పోలేదా?
Very good boy. ఇదేమంటారు, పుల్కా పన్నీర్ మసాలా కాంబినేషన్ బాగుంది, టేస్టీగా. దీని బదులు పరోటా అయితే ఇంకా సూపర్ ఉండేది.
అవును, పరోటా.
I got it. No, yes, so మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. అండ్ సిటీ నుంచి తిని అయితే ఇంటికి వెళ్తున్నాము. సో నైట్ అయితే 10 లోపే ఇంటికి వచ్చేసాం అనమాట. చాలా బాగుంది. అండ్ జర్నీ గిట్ట ఎక్కువ చేసినట్టు అనిపించలేదు, ఎందుకంటే టైం ఎక్కువ అయితే జర్నీ చేసినట్టు అనిపించేది. సో టైం లోపే ఇంటికి అయితే వచ్చేసాం అనమాట మేమైతే.
ఇది షాపింగ్ మాల్ అమోలిక సిల్క్.
అండ్ ఇంటికి వచ్చేసాకైతే ఇప్పుడు మనం చూద్దాం ఏమేమి తెచ్చుకున్నాము. షాపింగ్ మాల్ లోపలికి పోవడమే కానీ దాని పేరు చూసి అయితే పోలేదు. సో శారీ
ఇంకోసారి పోతుంది.
శారీ.
ఎప్పుడు వీడియో ఆ?
ఇది శారీ, ఇదైతే నా శారీ.
ఆహా.
ప్రైజ్ వచ్చేసి ఎంత ప్రైజ్?
అన్నీ పెట్టాలా?
6000. చీర మొత్తం ఇప్పు చదువుతామా ఎట్లుందో ఇప్పు
ఇప్పి చూసింది అదే
మళ్ళీ
చూపించి
మొత్తం ఇప్పుడు బాగానే చూపించిన. కొంగు
ఈ చీర అయితేనే కలర్ వస్తుంది. ఈ చీర మా చీర స్వప్న చీర బాగుందంట మళ్ళీ.
అవును, ఇది గ్రీన్ బ్లౌజ్. సో ఇది గ్రీన్ బార్డర్. ప్రైస్ అయితే ఇంత ఉంది కదండి, తక్కువ అయితే చేస్తారు ప్రైస్. నాకైతే ఇప్పుడు ఇది ఎంతకు వచ్చిందంటే, ఇప్పుడు ఇది 6000 ఉంది కదా, నాకైతే 5000 పడ్డది. బాగుంది శారీ అయితే సూపర్ ఉంది కలెక్షన్. ఇది మంచి పింక్లో అండ్ సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది మిక్స్డ్, బాగుంది. రెడ్ కలర్ గిట్ట వచ్చింది మధ్యలో, చాలా బాగుంది చీర అయితే నాకు బాగా నచ్చింది. ఈ కలర్ నాకు లేదని తీసుకున్నా, బాగుంది. ఇది ఇంకా వేరే శారీస్ అని చూద్దాం.
స్వప్న చీర మంచి ఇంత బాగుంది.
ఆ కలర్ అది అప్పుడే డార్క్ ఉంది కానీ ఏనా ఇది మంచిగా ఉంది.
బాగుంది.
దీని కవర్ ఏది? ఇంకొకటి కవర్ వదినా. ఫస్ట్ మనం తీసుకున్నాం కదా చీర,
అని ఆ కవర్ చూసాను కదా.
దీన్ని బాగా ఓపెన్ పెట్టు. ఇది ఎంత బాగున్నాయి చూడు దీని బార్డర్స్. ఏ మనం ఒకటి గమనించలే, అన్ని బార్డర్స్ రెడీ ఉన్నాయి.
అన్ని రెడ్ వచ్చినాయి.
నేను చెప్తున్నా దానికి బాగా రేటు, దీనికి రేటు
ఇది మెత్తగా చీర కూడా.
మనం ఫస్ట్ తీసుకుంది ఇది కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది బాగుంది డిజైన్, మంచి న్యూగా ఫ్లవర్ వాజ్.
అది ఫ్లవర్
అది తొట్టి లెక్క వచ్చింది అప్పుడు. కానీ
ఇది సన్నది బాగుంది.
ఇది కలర్ నాకు నచ్చింది, ఈ పైన మంచిగా వచ్చింది. ఇది నాకు నచ్చింది ఫస్ట్. బాగుంది, అన్ని ఓపెన్ చేద్దాం.
అది బాగానే అంటే
మరి బాగాలేదని లేదు అది మాకు ఫస్ట్ చూసింది కదా, మెత్తగా అయింది పియ్యం.
మెత్తగా అయితే ఇదేమో గట్టిగా మంచిగా ఉంది.
కాక అన్ని రెడ్ అనే ఆలోచన చేస్తున్నాను నేను.
ఇది మరే అన్ని రేటు వచ్చింది.
ఇది అట్లా ఇది అట్లా కానీ ఇది అయాలి ఇదే వస్తుంది, ఇది వస్తుంది. ఓన్లీ రెడ్ వస్తుంది, దీనికి జాకెట్ రెడ్ వస్తుంది, దీనికి జాకెట్ రెడ్ వస్తుంది.
అయితే ఏం చేయాలి, జాకెట్ మంచిగా హెవీగా చేసినట్టే జాకెట్ అట్నే ఉంచవచ్చు మనం. ఏమన్నాడు
ఒకటి పుట్టింది రెండు మీకు ఒకటి తెలియదు.
అదా నువ్వు
పొద్దున ఆమె చూసుకుంది, నీ పని చేసుకుంటే లేచింది చీరలు మంచిగా అని చూసుకున్నారు. నిజంగా నచ్చింది
బాగుంది.
బాగుంది, ఇది నచ్చింది నెక్కి, ఇది నచ్చింది నెక్కి.
నచ్చింది కాబట్టి
ఏనాడు దాని మీద ఎక్కువ రేటు పడేది
ఒకటే 10,000 రెండు చీరలు తీసుకున్నాం అంతే.
11, 12,000 ఒకటి, 13,000 ఒకటి అన్నావుగా.
ఒకటి 10,000, ఒకటి 10, ఒకటి 11,000, 12,000.
ఒకటి 12,000 ఏమో అమ్మాయిది, 13,000 ఏమో తల్లిదని చెప్పి, అయితే అమ్మాయి 11,000.
తల్లిదే 12,000 కానీ 10,000 11,000 పడ్డది
రెండే తీసుకుంటే పెద్ద పట్టు తీసుకున్నాం.
అంతే.
ఏం తీసుకోలేదు.
ఇంతైతే
20,000 3 లక్షలు.
జ్యువెలరీ వచ్చింది, మళ్ళీ జ్యువెలరీ తీసుకుంది వాటికి 30,000 అయినా.
ఇదేదో షాపింగ్ మాల్ ఉండే, దీని పేరు
ఇది ఏఎన్ఆర్ ఏఎన్ఆర్
అది అది
ఏది
ఏఎన్ఆర్,
అదే కాదు.
కాదు, అవును ఏదో ఉండే అది బాగుంది ఆ చీర.
ఇది ఏఎన్ఆర్ షాపింగ్. ఇది బాగుంది, చూసి కొంచెం తీసిన నాకు ఇది నచ్చి తీసిన.
ఇదైతే సూపర్ ఉంది చీర. అత్తమ్మది ఏది ఇందులో?
లేదు ఇంకున్నాయి.
అమ్మో.
ఇది రేటు తక్కువ.
4 లైట్ వెయిట్, లైట్ వెయిట్ చాలా బాగుంది అసలు.
ఇది మామూలుగా కట్టుకుంటాను.
అది కట్టుకోవచ్చు అట్లుంది ఈ చీర.
ఇది మెత్తగా ఉంది.
మనం ఒక డైలీ వేర్ చేయాలనుకుంటే సపోజ్గా చేసుకోవచ్చు అనమాట, అట్లుంది.
దగ్గర నార్మల్ బయట చేసుకుని కట్టుకోవచ్చు.
ఇది ఒకటి షాపింగ్ మాల్ ANR silks.
ఇది తీసుకో.
ఇందులో అయితే ఇది ఇది ఈ రెండు చీరలు ANR దాంట్లో.
ఏం లేదు.
జాకెట్ ఇది
తతిమై మొత్తం ఏమో ఇందులో తీసుకున్నాం, మౌలిక సిల్క్.
జాకెట్ లైనింగ్ అన్న, జాకెట్ మొక్కలే. జాకెట్ లైనింగ్ సరిపోతుంది మంచిగా.
ఇదైతే కాటన్ చీర, ఇప్పుడు న్యూగా వస్తున్నాయి, చాలా బాగుందని తీసుకున్నాం మొత్తం.
అట్లా దీని సరిపోతే అంత అయిపోయింది మంచిగా.
సాదా చీర అంతా సాదా జాకెట్ ఇది దీనికే ఒకటి బాగుంటుంది, కలర్ వస్తుంది.
నీ జాకెట్ దీనికి ఉన్నది ఎందుకు కాటన్. దీంట్లో మంచిగా పడుతుంది, మంచి అయిపోయి
ఇది ఇది అంచుంది, ఎంపించేసి
నెల పెట్టకు.
ఇంతది ఎంతకు వచ్చింది?
అది కాదు, అది ఏమో ఫంక్షన్ రోజు అయిపోతుంది.
వచ్చింది. ఇది కొంగు జాకెట్.
బొమ్మలు బాగా
అత్తమ్మది ఏది ఇంకోటి? ఇవి కాదు, పొడుగు పొడుగు వచ్చినాయి. వేరే కాటన్ చీరలకి చూసినా ఇట్నే వచ్చినాయి. అత్తమ్మది ఆరెంజ్ కలర్ అందులో ఉన్నట్టుంది.
ఇది బాగుంది.
ఆరెంజ్ ఆరెంజ్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
నీకు బాగుంది, మంచిగా ఉందా? ఫోటో చూద్దంటే
పింక్ మస్తుంది నీకు ఫోటోలలో.
నీకు నీదంట.
నీది నీవో మళ్ళీ బాగుందా?
నాదా
అయ్యా ఫోన్ చేసి గుడి పోతాను.
ఎవరన్నారు?
మన అయ్యే పోయిన రోజు చెప్పి బ్లూ తీసుకోమన్నాడు.
ఎందుకు?
వచ్చాక నాకు అదే కదా పొద్దున ఫోటో కూడా పెట్టా చూడలేదు ఆయన.
చాలా బాగుంది. ఇవి టోటల్గా అయితే శారీస్ తీసుకున్నాం మేము.
ఆయన ఏమంటారు,
ఆయన చూసి చూసి ఎన్ని చూసి ఎన్ని చూసి అన్ని ఒకటి పొద్దున ఏదో తీసుకోండి.
బాగానే
ఆలోచన చేసి ఇది ఒకటి ఏమన్నా ఇంకోటి చూద్దామా, మళ్ళీ ఎట్లా పోయేది ఉంది కదా.
అదే నాకు
ఫస్ట్
నాకు తెలుసుకోలేకపోతాను. ఎందుకంటే నాకు
ఏంటరా
నాకు కాంతి
బ్లౌజ్ అయితే సూపర్ వచ్చినాయి ఈ మధ్య. అప్పుడేమో వర్క్ చేసుకుని రాకపోయేది కానీ
కాసు 10 చీరలు దండగా
అది వీడియో తీసుకుంటుంది మాట నాకు.
ఏం కాదు మాట అంతే.
వయసు కట్టేసి మరగ పెట్టరా మన ఏదైనా బయట కూడా బాగా వచ్చినాయి కదా.
పెద్ద వాయిస్ కట్ చేస్తే ఎప్పుడైనా మంచిగా వచ్చినాయి. మరి ఇది పట్టు చీర కదా, ఎంత బాగుంది చూడు.
కొన్నింటికి ఉంటే పోతాయి.
అవును, అదిగింది అదిగింది అనుకో.
పట్టు చీరేనా నాకు చీర ఇంత కూడా రాలే.
ఇదైతే బ్లౌజ్ మస్తుంది. ఇది రాదు, షైనింగ్ రాదు.
అలా షైనింగ్ రాదు బయట మనకు.
ప్లేస్
ఇది తీసుకుంటే ఒక మంచి. ఇంకా తీసుకురా.
అంతేనా? అంటే నువ్వు మొత్తం టోటల్ ఓపెన్ చేసుకున్నాను.
5 లక్షలు
దాని మీద డిస్కౌంట్ అయితే 9.
మామూలు
బాగుంది చీర. మనం ఈ కట్టు చింగి అయితే కొంచెం వస్తుంది, అప్పట్లో పెద్ద పెద్ద రావట్లేదు, మంచిగా వస్తుంది.
5.
అవును, కట్టు చింగింది నువ్వు తీసి తీసి అనుకున్నా తెలుసా నేను.
లంగా బాగుంటుంది.
కానీ ఇప్పుడు ఇంకా అది నువ్వు తీసింది కింద అంచట రాకూడదు, అది పాత మోడలు.
పింక్ వేసినారు.
అదే చీర ఒక అమ్మాయి బాగుంది దానికి అట్లా కడితే.
ఆ కథ పైకి అది ఇంకా మంచిగా కూడా అమ్మాయి కట్టింది. ఈ మనం తీసుకుందని అంచుంది కానీ కింద పైకి పైకి కింద. ఈ చీర నీకు ఫంక్షన్ మంచి కలర్ వస్తుంది. నువ్వు నార్మల్గా ఎప్పుడు వేసుకునే జుట్టు ఉంటుంది చూడు ఫంక్షన్కి వచ్చేటప్పుడు, ఆ జుట్టు నీకు అందంగా కొడుతుంది, పిచ్చి పిచ్చి జుట్టు కంటే.
రోడ్ వేసేయాలి, అన్ని వేసేయాలి. అసలు గాజులు కలర్ కనపడకూడదు.
చీర మంచి బయట కొంగ జాకెట్ ఎంత బాగుంది చూడు, ఇంత పెద్దగా ఇచ్చిండు, ఇంత కుట్టుకోచేమో అంత పెద్ద ఇచ్చిండు.
జాకెట్ చాలా వచ్చింది.
అంటున్నా మరి అయ్యింది నిజంగా సరిపోతుంది షార్ట్ హ్యాండ్స్.
సేమ్ పిల్ల ఇది సేమ్.
సేమ్ అవును సేమ్ ఉన్నాయి, బాగుంది జాకెట్. ఈ శారీ అయితే నిజంగా మెత్తగా కంఫర్ట్గా సూపర్ ఉంది, బాగుంది. ఇందులో నాకు గ్రీన్ కూడా బాగా నచ్చింది.
అలాగే యాక్చువల్గా అయితే ఎవరికైనా ఇట్టే రావాలి, అదేదో డిఫరెంట్గా వచ్చింది అట్లా అంతే. ఇంకా నచ్చింది. ఇక తీయది నా దాని పని పెట్టి తీసావు, దాని పని పెట్టి ఒకసారి నిలబెట్టి ఒకసారి ఇటు నుంచి తిరగాలి చూపిస్తున్నావు ఎంత మంచిగా. బాగుంది. ఆరెంజ్ బ్లూ సూపర్. చీర పెద్దగా వచ్చింది. జాకెట్ చూడు ఎంత మీటర్ ఇచ్చిండు, మంచిగా ఉంటుంది. ఎవరిది నాదా? డిజైన్ కూడా మార్చుకునేసరికి ఏందో చుక్క దీనిలో కూడా పెద్దగా వచ్చింది. దీనిలో కొంగులు ఓపెన్ చేయి. అదే నేను చూసిన బయట జాకెట్ ముక్కలకు వచ్చింది నాని. బాగుంది. నీకు మస్తు కలర్ వస్తుంది, ఎందుకంటే బయట ఉంది ఫంక్షన్ రోజు హెవీగా కనిపిస్తుంది. దీనికి ఎందుకు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, బాగుంది, మంచిగా కొడుతుంది. మంచి మెత్తగా ఉంది చీర. First of all pink green కాబట్టి హైలైట్ అవుతుంది అంతే. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీన్ చూసి అది మరీ డార్క్ గ్రీన్ లాగా చూడండి మంచిగా కనబడదు. బాగుంది. మన రేటు రీజనబుల్గా చాలా చీరలు వేసుకొచ్చినాం మనం. అవును, ఏదో పట్టించి ఊరికే చేసి నచ్చిన వాళ్ళకి నచ్చింది తెచ్చుకుంటారు. మరి కరెక్ట్ అంతే. ఇది షైనింగ్ వస్తుంది చీర చూసినావా నువ్వు? షైనింగ్ వస్తుంది. కట్ట చెంగు ఎంత వచ్చింది? మంచిగా వచ్చింది. కట్ట చెంగు మంచిగా వచ్చింది. నాది ఎంత వచ్చిందో ఏమో. మంచిగా షాప్ బాగుంది. ఒక లంగానే సరిపోతుంది, అసలు ఒక లంగాకే సరిపోతుంది చీర మొత్తం. ఎందుకు అలా తీసి రాజా తీసి అనవసరంగా ఏదో ఒకటి మిగిలింది అనవసరంగా మొత్తం కుట్టకుండా. ఇప్పుడు ఎన్ని కుర్చీలు వచ్చింది? ఎందుకు మళ్ళీ కుర్చీలు మంచి దగ్గర పెద్ద పెద్ద కుర్చీలు పెడతారు. కొంగు లావెండర్ కట్ట చెంగు ఎంత వచ్చింది? దీని కట్ట చెంగు ఎంత వచ్చింది? ఒక అర మీటర్, అర మీటర్. అవును, అర మీటర్.
ఇవండి మేము తీసుకున్న శారీస్ అయితే చూశారు కదా, ఎలా ఉన్నాయో చెప్పండి. టోటల్గా అన్ని శారీస్ అయితే చూపించాను అనమాట. ఇంటికి వచ్చాక మొత్తం మనం మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే ఎలా ఉందో తెలుస్తుంది. అక్కడ గిట్ట ఓపెన్ చేసి చూపెట్టమంటే అయితే చూపిస్తారు. మీరు అక్కడ ఓపెన్ చేసి అక్కడనే చూసుకోవాలి. ఏదైనా డ్యామేజ్ ఉంటే అక్కడనే ఇచ్చేయచ్చు, ఎందుకంటే ఇంటికి వచ్చాక మళ్ళీ అంత దూరం పోవడం కష్టం కదా. సో మేమైతే అక్కడ చూసాము, వీడియో కోసం అయితే ఒకసారి మీకైతే చూపించాను అనమాట. సో మొత్తం ఎలా ఉన్నాయో చూడండి, ప్రైజెస్ గిట్ట పెట్టాను కదా. సో అదనమాట. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో చెప్పండి అండ్ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay, bye.